హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మన గార్డెన్లో డైలీ కూడా మందార పూలు అయితే చాలా చక్కగా వస్తున్నాయి. ఇక మరి అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటే కూడా మీకు కూడా ఇట్లా ఎందుకు వస్తున్నాయి ఇట్లా అన్నది కూడా అంటే షేర్ చేస్తూనే ఉంటాను కదా, ఎప్పుడు చెప్తూనే ఉంటాను. కాకపోతే ఇట్లా వచ్చేటివి కూడా అన్నీ చూపిస్తూ ఉంటేనే ఇంకా మీకు కూడా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా. ఎందుకంటే మరి మొక్కలకి ఏం వేయాలి, వేసేది చూపిస్తూనే ఉంటాను. ఇక మరి వేసింది కూడా ఎలా పనిచేస్తుంది అన్నది అప్పుడప్పుడు ఇట్లా షేర్ చేస్తుంటే ఇక మీరు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఇట్లా చక్కచక్కటి కంపోస్ట్లు అవనివ్వండి, ఫెర్టిలైజర్స్ మొక్కలకి ఏవి ఇవ్వాలన్నా కూడా అన్నీ నేను ఒక్కొక్కటి కూడా షేర్ చేస్తూనే ఉంటాను. అట్లాగే మధ్య మధ్యలో టిప్స్ కూడా చెప్తూనే ఉంటాను. ఇక మందారాలు చూపించాను, రెడ్ మందారాలు. ఇక శంకు పూలు అయితే అబ్బా అసలు చుక్కల్లాగానే ఉన్నాయి. అంటే ఆకుకో చుక్క పెట్టినట్టుగా వచ్చాయి శంకు పూలు అయితే. అవి ఒక ఏ మందార చెట్టు కానివ్వండి, లేదా శంకుపూల ప్లాంట్, ఇట్లా ఏ ప్లాంట్ అయినా సరే ఒక 1-2 డేస్ రెస్ట్ తీసుకున్నాయనుకోండి, మళ్ళీ ఆ 1-2 డేస్కి డబల్ త్రిబల్గా అసలు మనం కోయలేనన్ని పూలు అయితే ఇస్తూ ఉంటాయి. అబ్బా ఇంకా ఎన్ని పూలు, ఇన్ని పూలు ఇంకా కట్ చేయాలా అనిపిస్తుంది ఒక్కొక్క రోజైతే. ఇక అలా వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కూడా. ఎందుకంటే మన గార్డెన్లో రాగానే చాలా అందంగా నిండుగా ఫ్లవర్స్ కనిపిస్తాయి. ఇంకా అంతేకాకుండా మనం ఇంకెవరికైనా కూడా షేర్ చేయొచ్చు కదా, మా గార్డెన్లో ఇన్ని పూలు వచ్చాయి అని షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఎప్పుడూ మనమే పువ్వులు కానీ ఆకుకూరలు కూరగాయలు అయితే మనం ఎవరికి షేర్ చేసేంత ఉండదులేండి. ఎందుకంటే అవి కష్టపడి పండించుకోవడము, వాటి మన ఇంటి మట్టికి వస్తే మాత్రం సరిపోతాయి అనిపిస్తుంది. ఇక ఆకుకూరల్లో కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను, వేరే ఆకుకూరలు అయితే నేనేమి ఎవరికి ఇవ్వను. కాకపోతే మునగాకు 1-2 మాత్రమే ఇస్తాను. మునగాకు ఒకటి, తోటకూర ఒకటి ఎవరికైనా షేర్ చేస్తూ ఉంటాను. ఇక అవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి. ఇక మిగతావంటే మన ఇంట్లో సరిపడే అన్నీ వస్తాయి. ఎందుకంటే మనం మరీ ఎక్కువ ఎక్కువగా పెట్టేసుకొని ఇక అందరికీ ఇవ్వాలి అని ఆశ ఆదుర్దాతోటి అట్లా పెట్టేసుకొని ఎక్కువ మొక్కలు పెంచుకున్నాం అనుకోండి, వాటికి మనమైతే అసలు చెయ్యలేము. మొక్కలు ఎంత లిమిట్లో ఉంచుకుంటే మనం కూడా అంత లిమిట్గా చేయగలుగుతాము. లేదంటే అసలు పొద్దస్తమానం అదే పని చేస్తూ కూర్చుంటే మరి ఇంట్లో పనులు కూడా చూసుకోవాలి కదా. అందుకని ఏం లేదండి, గార్డెన్ పెంచుకోవడం ఎంత ఇంపార్టెంటో అట్లాగే మొక్కలు ఎక్కువగా కాకుండా చూసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఏవి తింటాము, మనకి ఏవి కావాలి, లేదు మొత్తానికి వీల్లేని వారైతే కనుక జస్ట్ ఆకుకూరలైనా సరే ఇట్లాంటి ఒక 4 మందార మొక్కలు వేసుకొని ఒక 4 ఆకుకూరలు అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇక ఎందుకంటే మనం డైలీ ఆర్గానిక్గా తినకున్నా పర్వాలేదు, కాకపోతే వీక్లీ ఒక 2-3 టైమ్స్ ఇట్లా మన గార్డెన్లోవి ఆకుకూరలు కూరగాయలు ఏవో ఒకటి తింటూ ఇక ఇట్లాంటి పూల చెట్లండి ఇవన్నీ కూడా చేసుకుంటే చక్కగా మనం కూడా ఇంకా బయట ఎక్కడికో వాకింగ్ వెళ్ళడము, ఎక్సర్సైజ్ చేయడము ఇవన్నీ కూడా కాకుండా ఇట్లాంటివి చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇక్కడ మందారాలు నేను మాట్లాడుకుంటూ కూడా మీరు మందారాలను చూస్తున్నారు కదా, అసలు అబ్బా ఎన్ని మందారాలు వస్తున్నాయో, చాలా బాగా అనిపిస్తుంది.
ఇక ప్రతి ప్లాంట్ కూడా అసలు ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ ఎల్లో ఫ్లవర్స్ అయితే ఇది ఇంకా దీన్ని అయితే ఏం పేరు పెట్టాలో కూడా అర్థం కాదు. ఇదైతే ఒక బంగారు తల్లిలాగా ఎన్ని ఫ్లవర్స్ ఇస్తూనే ఉంటుంది. చాలా చిన్న మొక్క, అట్లాగే చిన్న కంటైనర్. ఇంకా ఎప్పుడు చెప్పే విధానమే, హాఫ్ మాత్రమే మట్టి, అంతే అండి. సింపుల్గా నేను చెప్పేది ఒకటే, ఎంత చిన్న కంటైనర్ అయినా సరే హాఫ్ మాత్రం మట్టి వేసుకొని అందులోకే మనం కిచెన్ వేస్ట్ కానీ కౌడంగ్ కంపోస్ట్ కానీ ఏదో ఒకటి ఇట్లా కంపోస్ట్లు ఇవ్వడము. ఇంకా నేను నార్మల్గా ఎప్పుడు ఒక ఫెర్టిలైజర్ చూపిస్తూ ఉంటాను కదా, అట్లాంటి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవడం చాలా సింపుల్గా. అసలు ఈ మొక్కనైతే అలసిపోవడం అన్నదే లేదు, అంత చక్కగా. ఇంకా పోనీ మరి చిన్న చిన్న ఫ్లవర్స్ ఏమైనా ఇస్తుందంటే అది కూడా కాదండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా షార్ట్ వీడియోస్లో, ఇంకా లాంగ్ వీడియోస్లోనే కాకుండా షార్ట్ వీడియోస్లో కూడా ఇట్లా మందారాలన్నీ చూపిస్తున్నప్పుడు ఈ ఎల్లో మందార గురించి కూడా చాలాసార్లు చూపించాను. ఇదైతే నా ఫేవరెట్ అని చెప్పాలి. అన్ని మొక్కలు నా ఫేవరెటే, కాకపోతే ఇంకా ఒక్కొక్కటి ఏదైనా స్పెషల్ ఉంటుంది కదా, అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే అది చాలా చిన్న మొక్క పాపం, అదంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇస్తుంది అని. ఇక ఇంకొక శంకుపూల మొక్క కూడా, ఈ బ్లూ శంకు ఒక చిన్న కంటైనర్లో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది అది కూడా ఒక ఫ్లవర్ విడిచేసింది. ఇక ఇదైతే చాలా రోజుల నుంచి అసలు ఫ్లవర్స్ ఆగిపోయినాయి. అసలు దీన్ని కూడా ఏదైనా మొక్కను మనం పీకేద్దాము అని అనుకుంటాం కదా, ఇంకా అది పాపం మరి అన్ని మొక్కలు కూడా మన భాషను తెలుసుకుంటాయండి, అందుకే ఫ్లవర్స్ ఇంకా స్టార్ట్ అయిపోయాయి. ఎందుకంటే చాలా రోజుల నుంచి అసలు అది ఎందుకో ఏమో మరి ఇక ఈసారి లాస్ట్ నేను నీకేం కంపోస్ట్ ఇవ్వను అని చెప్పేసి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇచ్చేసాను. ఇక తర్వాత ఒక 3-4 డేస్లోనే దాని ఫ్లవరింగ్ అంతా స్టార్ట్ చేసింది. అట్లా ఉంటాయండి మొక్కలు, మన మనసు తెలుసుకొని చక్కగా ఉంటాయి. ఇక ఈ వైట్ శంకు పూలు అయితే అబ్బబ్బా అసలు ఎన్ని పువ్వులో, ఇది ఇంకా మాల కట్టేద్దాం అనుకుంటున్నాను. కంటైనర్స్ అయితే చాలా చిన్న కంటైనర్స్ అండి వీటికి ఇచ్చింది. ఇక మరి ఒక ప్లాంట్ ఉందా అంటే అది కూడా కాదు, దీంట్లోనే హైబ్రిడ్ పింక్ మందార ఎప్పుడు నేను ఇగో ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇవి ఎప్పుడు అయితే నేను తెంపుతూనే ఉంటాను. ఆ హైబ్రిడ్ మందార ప్లాంట్ ఒక దాంట్లో ఉంది, ఇంకా కనకాంబరం మొక్క అట్లా కలిపి ఒక్కొక్క దాంట్లో 2-3 మొక్కలు కంపల్సరీ నా టెర్రస్ గార్డెన్లో అయితే నేను, ఎందుకంటే మనం మరి ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క పాట్ ఇవ్వాలంటే కష్టం కదా, అందుకోసమని ఒక్కొక్క దాంట్లో 2 మొక్కలు పెట్టుకుంటూ ఇక వాటికి మరి రెండింటికి సరిపడా బలం ఇవ్వాలి కాబట్టి ఇట్లా నేను ఎప్పుడు చెప్పే విధానం ఉంటుంది కదా, అంటే హాఫ్ మాత్రం మట్టి వేసుకొని అందులో ఎప్పటికప్పుడు కూడా కిచెన్ వేస్ట్ వేస్తూ ఉండండి. ఇంకా ఇట్లాంటి ఫ్లవర్స్ అయితే రాకపోతే అప్పుడు అడగండి, మరి మాకు ఫ్లవర్స్ రావడం లేదు మీరు చెప్పిన విధానంలోనే ఇస్తున్నామని. కానీ ఒకసారి ఇచ్చి చూడండి, చాలా చక్కగా వస్తాయి ఫ్లవర్స్ అయితే. ఇక్కడ నేనైతే అసలు వీటిని తెంపుతా ఉంటే మళ్ళీ లోపల నుంచి కనిపిస్తూ ఉన్నాయి, అబ్బా ఎన్ని ఫ్లవర్స్ వచ్చింది ఏంది అని అనిపించింది.
ఇక అందుకే ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఒక మందార మొక్కలు కూడా అండి ఒక 4-5 మొక్కలు, 4 మొక్కలు వేసుకున్నా కూడా ఒకటి రెస్ట్లో ఉంటే ఇంకా మిగతావి పూస్తూ ఉంటాయి. అందుకోసమని నేను అట్లా ఆలోచించి ఇన్ని రకాల అంటే చాలా రకాలు 10 కలర్స్ మందారాలు అయితే పెట్టుకున్నాను. అన్నీ కలిపి హైబ్రిడ్, నాటు వెరైటీ, ఇంకా మనకు డైలీ చక్కగా వస్తాయి కదా వైట్, పింక్ అయితే అవి కామన్ అండి, ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను. ఇంకొకటి బిస్కెట్ కలర్ ఫ్లవర్స్, అవి కూడా అది ఇప్పుడు రెస్ట్లో ఉంది. ఇక ఇన్ని రకాల పువ్వులు అయితే మనకి పూజకి ఎంత ఆనందంగా అనిపిస్తుంది కదా, ఇట్లా ఇన్ని రకాల పూలు పెట్టుకొని పూజ చేసుకుంటే. ఇక దేవుడి రూమ్లో చూస్తేనైతే పూజ అయ్యాక అసలు వాటినే చూస్తూ ఉండాలనిపిస్తుంది. అన్ని రకాల మందారాలు ఇవన్నీ కూడా ఇప్పుడు నేను తెంపే ప్రతి ఫ్లవర్ కూడా అండి చాలా చక్కగా అనిపిస్తుంది. ఇక ఈ ప్లేట్ నిండుగా వచ్చాయి. నాకైతే ఇంతగానం వచ్చినందుకు చాలా హ్యాపీ పడుతూనే మళ్ళీ మీకు అన్నీ కూడా షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే డైలీ చూపించాలనిపిస్తుంది ఇట్లాంటి మందారాలని, కానీ డైలీ చూపించట్లేదు కదా, అందు గురించి అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. ఇక ఈ రెడ్ మందార అయితే ఇది మీకు చూపించాను కూడా, పెస్ట్ వచ్చినప్పుడు మిల్లీ బగ్స్ వచ్చింది కదా, దీనికి ఇప్పుడు అంతా పోయింది, చాలా వరకు 90% కంట్రోల్ అయిపోయింది. ఇక ఇప్పుడు డైలీ ఒక 4-5 ఫ్లవర్స్ అయితే కంపల్సరీ వస్తున్నాయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, 6 పువ్వులు ఉన్నాయి ఈ చెట్టుకి. ఇక వీటన్నింటినీ కూడా తెంపి ఇట్లా బంచిలాగా పెట్టాలనిపిస్తుంది నాకు, అందుకని ఇప్పుడు ఇట్లా చూపిస్తున్నాను. ఇక ఇన్ని రకాల ఫ్లవర్స్ వస్తుంది మనం తోటి దేవుడికి పూజ చేసుకున్నాం అనుకోండి, ఇంతకంటే సంతోషం ఇంకేం కావాలి అనిపిస్తుంది. ఈ ఫ్లవర్స్ని చూస్తే నాకైతే కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది. కానీ పొద్దు పొద్దున్నే ఇట్లాంటి ఫ్లవర్స్ని చూడడం అయితే మన కంటికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక చూడండి పొద్దు పొద్దున కాబట్టి ఇక్కడ పక్షులు బియ్యం అవి బర్డ్స్ ఫీడర్ ఉంటుంది కదా, దాంట్లో ఎట్లా తింటున్నాయి. నేను కూర్చొని మందారాలు దింపుతున్నాను. ఇంకా వాటికి అవి, ఎందుకంటే నేను సైలెంట్గా ఉంటాను కదా, మొక్కలతో ఇవి వచ్చినప్పుడు మాత్రం ఏమీ మాట్లాడను మొక్కలతోటి, లేదంటే ఇట్లా చెప్తూ ఉంటాను, బంగారు తల్లులు మీరు మంచిగా ఫ్లవర్స్ ఇవ్వండి ఇట్లాగే, అంటే మీతో మీ పూజకి పెడతాను కదా మిమ్మల్ని అనేసి వాటికి చెప్తూ ఉంటాను. ఇప్పుడు నేను ఇంకా సైలెంట్గా ఉండి వాటిని అయితే వీడియో తీశాను. ఇక ఫ్లవర్స్ తెంపుకున్నాక పైకి వచ్చేసి ఇక్కడ దొండపాదు ఉందండి, పెద్ద కంటైనర్లోనే ఉంది. ఇక దీనికి మామూలుగా ఇట్లా నేను పెద్ద పెద్దగా అంటే ఇట్లా తీగలు కట్టడం అట్లా ఏం చేయలేదు సపోర్ట్ కోసము. ఇక దీనికన్నీ సింపుల్గా ఇట్లా తాడు నల్లేసాను. ఇక మంచిగా అసలు మనం ప్రూమింగ్ చేస్తాం కదా, ప్రూమింగ్ చేసినప్పుడల్లా కొత్త చిగుళ్ళు అన్నీ వచ్చి ఇట్లా మంచిగా అల్లుకుంటుంది. ఇక ఇక్కడ మీకు చూపిస్తున్నాను, ప్రతి ఆకుకి కూడా ఒక దొండకాయ ఉంది. అంటే మనకు ఒక తోరణం లాగా వస్తాయండి దొండకాయలు అయితే. కాకపోతే మనం దీనికి ఒక పెద్ద కంటైనర్ ఇవ్వాలి, ఇంకా దీనికి పట్టే కంపోస్ట్ కూడా. అలా చిగుళ్ళు పెట్టుకుంటూ రావడం వల్ల ఇంకా మొక్క ఎక్కువ కొమ్మలు వస్తాయి కాబట్టి మనకు దొండకాయలు కూడా మంచిగా ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేదంటే మనం ప్రూమింగ్ చేయలేదనుకోండి, అంటే కొద్దిగా కొమ్మ స్టార్ట్ అవ్వగానే మనం ఒక తీగ లాంటిది ఇచ్చేసి దాన్ని ప్రూమింగ్ చేస్తూ ఉండాలండి. ఒక దగ్గర నుంచి బ్రాంచెస్ వచ్చి ఇక మొక్క మంచిగా కొమ్మలు ఎక్కువగా అయిపోయి ఇట్లా కూడా మీకు చూపిస్తున్నా కదా. ఇప్పుడైతే నాకు ఆకు ఆకుకి అండి, ఆకు ఆకుకి కూడా ప్రతి ఒక్కటి చిన్న చిన్న పిందెల దగ్గర నుంచి అట్లా వచ్చేసాయి. ఇక ఇప్పుడే కూడా ఆకులన్నీ కట్ చేశాను. కానీ కట్ చేశాక నేను అనుకున్నాను సరే ఇప్పుడు చూపిస్తే అయిపోతుంది కదా అని. ఇక ఇక్కడ అంతేకాదు టమాటా ఆకులు కూడా అండి, అసలు ఎప్పుడు మీకు ఇంతకుముందు కూడా చూపించాను కదా, టమాటా ఆకులు కూడా ఎప్పటికప్పుడు నేను కట్ చేస్తూ ఉంటాను. అట్లా కట్ చేయడం వల్ల ఇంకా టమాటాలు కూడా మంచిగా చక్కగా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఎండిపోయిన కొమ్మలు ఆకులు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రతి ప్లాంట్ లోపల పెట్టేస్తూ ఉంటాను. ఇక దొండపాదు వచ్చేసి ఇప్పుడు మీకు చూపించాను కదా, పెద్ద కంటైనరు థర్మాకోల్ బాక్స్ దాంట్లో ఉంది కాబట్టి ఇంతగా దీనికి కంపోస్ట్ ఇవ్వడానికి కూడా చక్కగా యూజ్ అవుతుంది పెద్ద కంటైనర్లో అయితే. ఎందుకంటే దొండపాదికి ఎక్కువగా కంపోస్ట్ అవసరం పడుతుంది. అందుకే చక్కగా కాయలు కూడా మనకి ఎప్పుడూ కూడా అంటే 3-4 రోజులకు ఒకసారి కూడా ఒక పావు కిలో మట్టుకి హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇట్లా హార్వెస్ట్ చేసుకుంటూ ఒక్కొక్కసారి కొమ్మలు ఎండిపోయినట్టుగా అవుతూ ఉంటాయి. అప్పుడు మళ్ళీ చక్కగా ప్రూమ్ మొత్తం కొమ్మలన్నీ ప్రూమ్ చేసుకుంటే మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి అట్లా మంచిగా కొమ్మలన్నీ స్టార్ట్ అయిపోయి మళ్ళీ వెంటనే ఫ్రూటింగ్ అంటే వెంటనే దొండకాయలు అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇక కొద్దిగా వీటికైతే ఆకు వెనకాల బూజు తెగుల్లాగా వస్తుంది. పచ్చిపాలు ఉంటాయి కదండి, పచ్చిపాలు చాలా లైట్గా డైల్యూషన్ వాటర్లో కలిపి, ఇది ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇట్లా వచ్చినప్పుడు పచ్చిపాలు చాలా డైల్యూట్ చేసి మొక్కకంతా స్ప్రే చేయాలి. అట్లా అయితే ఈ పెస్ట్ కూడా కంట్రోల్ అయిపోతుంది. ఇక నేను ఇవి హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా ఒక 1 వీక్లో అన్నీ రెడీ అయిపోతాయి. 1 వీక్ కూడా పట్టకపోవచ్చు. మళ్ళీ హార్వెస్ట్ చేసేటప్పుడు నేను వీడియో చేసి చూపిస్తాను ఎన్ని దొండకాయలు వచ్చాయి అని. ఇక మీరు ఇక్కడ గమనించండి, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి అసలు అవన్నీ కూడా. అంటే ఇంత చిన్న సైజ్ నుంచి ఇంకా పెద్ద సైజ్ వరకు కూడా పువ్వులు కనిపిస్తున్నాయి కదా, అంతవరకు కూడా ఉన్నాయి. అంటే ఇవి కంటిన్యూగా వస్తూనే ఉంటాయండి. అందు గురించి అని ఇక్కడ మీకు అంతా డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే దొండపాదుని మాత్రం ఎప్పుడైనా ఇట్లా సపరేట్గా పెట్టేసుకోండి. ఎందుకంటే దొండకాయలు అస్సలు కనిపించవు. ఆకులు దొండకాయలు రెండు ఒకటే కలర్లో ఉంటాయి, ఇంకా అవి చిన్నగా ఉంటాయి కాబట్టి కూడా కనిపించవు అస్సలు. అందుకని నేను ఇక్కడ సపరేట్గా పెట్టేశాను. వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thank you for watching.